అంటే, ఇదిగో నేను మీకు తోడై ఉన్నాను, ఇదిగో నేను మీకు తోడై ఉన్నాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిన్ను నడిపించే దేవుడు నేను, నిన్ను రక్షించే దేవుడను నేను, నిన్ను తప్పించే దేవుడను నేను, నిన్ను ఆశీర్వదించే దేవుడను నేను, నిన్ను బలపరిచే దేవుడను నేనే అని ప్రతిరోజు దేవుడు మనకు వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యమైన దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. సజీవుడైన దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానము చేసిన దేవుడు, మిమ్మల్ని తప్పిస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను, నేను మీకు తోడై ఉంటానని మాట ఇచ్చిన దేవుడు, అదే దేవుడు, మార్పులేని దేవుడు, మాట్లాడే దేవుడు ఈ ఉదయకాలమున మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు ఎక్కడ తప్పిపోయావో, నువ్వు ఎక్కడ రక్షణ లేకుండా ఉన్నావో, ఎక్కడ నువ్వు రక్షింపబడాలో దేవునికి తెలుసు. దేవుడు నిన్ను సరి అయిన సమయములో